రే, నీ దగ్గర ఉన్న పర్సు, గోల్డ్, డబ్బులు మొత్తం బయటికి తీ, బయటికి తీ. కాస్త జంక్షన్ వరకు లిఫ్ట్ ఇవ్వరా? ఇక్కడే ఇక్కడే ఆపండి.
ఏదో తేడాగా ఉందేంటి?
రే, నీ దగ్గర ఉన్న పర్సు, గోల్డ్, డబ్బులు మొత్తం బయటికి తీ, బయటికి తీ. ఏట్రా చూపు, పొడుస్తా తీరా నీ అయ్యా తీ. నేను ఒక్కనే ఉన్నాను అనుకుంటున్నావా? నేను ఒక్కనే ఉన్నాను అనుకుంటున్నావా? ఫోన్ చేయనా? ఫోన్ చేయనా? దోలు తీరుస్తాను నీకు. ఇదేంటి ఫోన్ దొరకడం లేదు? ఇదేంది ఈడెప్పుడు లేపేశాడు నా ఫోను? ఈ నాకన్నా కంత్రిగాని లెక్క ఉన్నాడే. ఈయన్ని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, ఎలాగైనా డబ్బులు లాగేయాలి. రే, నీ దగ్గరికి ఎలాగొచ్చిందిరా నా ఫోను? ఆ, నీ అబ్బా, ఏంద్రా నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు ఆడుతున్నావా? దోలు తీరుస్తాను నీకు, దోలు తీరుస్తాను. ఇదేంటి ఫోన్ ఆన్ అవ్వట్లేదు? అడి అమ్మ, సెల్ల లోపల బ్యాటరీ కూడా లేపేసాడు. బ్యాటరీ కూడా లేపేశావా? ఫ్లాష్ మ్యాన్కి అమ్మ మొగుళ్ళలాగా ఉన్నావన్నా నువ్వు. అన్నా నీతో నా వల్ల కాదన్నా, నా బ్యాటరీ నాకు ఇచ్చేయన్నా, మనసులో ఏం పెట్టుకోకన్నా, సారీ అన్నా. నీ అబ్బా రే, నాకే దమ్కిలిస్తావా? ఫోన్ ఆన్ అవని నా కొడక, చెప్తాను నీ సంగతి. ఆన్ అయింది. నీ అబ్బా నాకే మస్కా కొడతావా? దిగరా నీ అయ్యా దిగు. ఈ రోజు నీకు దోలు తీర్చకపోతాను అన్నాడు అడగరా. ఇదేటి సిగ్నల్ రావట్లేదు? ఇదేటి ఇదేటి సిగ్నల్ రావట్లేదు? ఒడి అమ్మ సిగ్నల్ అందట్లేదు. ఒడి అమ్మ, ఈడితో వచ్చిన ఐదు నిమిషాల్లో సెల్లు, సెల్ల లోపల బ్యాటరీ, బ్యాటరీ కింద ఉన్న సిమ్ కూడా లేపేసిండీడు. అన్నా సిమ్ కూడా లేపేసినావన్నా? అన్నా నీకు దండం పెడతాను, నన్ను వదిలేయే ప్లీజే, ప్లీజ్ అన్నా దండం పెడతాను, నీ కాలు పట్టుకుంటానన్నా, నీ కాలు పట్టుకున్నానన్నా.
ఏం చేస్తున్నావురా? నువ్వేమో చూడరా.
ఏ అన్నా వదిలేసే, నీ దారి నీది, నా దారి నాది, నన్ను వదిలేసన్నా అన్నా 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 అన్న దండం పెడతాను వదిలే అన్నా.